Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కేబినెట్లో తీసుకున్న ఒక నిర్ణయం వివాదాస్పదంగా మారింది. హైదరాబాద్ సిటీ పరిసరాల్లో గతంలో పరిశ్రమల కోసం లీజుకి ఇచ్చినటువంటి భూములన్నింటినీ కూడా ఫ్రీ హోల్డ్ రైట్స్ కల్పిస్తూ తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా భారీ ఎత్తున స్కామ్ జరుగుతుందని చెప్పి అలా ప్రతిపక్షం తీవ్రంగా ఆరోపిస్తుంది. బీఆర్ఎస్ నాయకత్వం అయితే ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, ముఖ్యమంత్రి బ్రదర్స్ దీంట్లో పూర్తిగా భాగస్వామ్యం అని చెప్పి ఒక తీవ్రమైన విమర్శ చేసింది. అసలు ఇంత వివాదాస్పదం ఎందుకైంది జీవో తీసుకురావడం? ఈ రకంగా ఫ్రీ హోల్డ్ రైట్స్ కల్పించడంలో ఇంత భారీ స్కామ్ జరిగిందా? లేదా నిజంగా ఇది ప్రజలకి రాష్ట్రానికి తీవ్ర నష్టం కల్పించే విషయమా? దీన్ని మనం పూర్తిగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హైదరాబాద్ సిటీలో పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీతో పాటు ప్రైవేట్ ఇండస్ట్రీ కూడా చాలా పెద్ద ఎత్తున విస్తరించింది. దాదాపు ఇరవైకి పైగా పారిశ్రామిక వాడలు హైదరాబాద్ సిటీలో ఉన్నాయి. ఈ పారిశ్రామిక వాడలకి ప్రభుత్వమే గతంలో రైతుల నుంచి భూముల్ని సేకరించి ఆ సేకరించిన భూముల్ని వివిధ పారిశ్రామిక వాడల కింద ఫేజ్ వన్, ఫేజ్ టూ కింద రకరకాల పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేసి పారిశ్రామికవేత్తలకి లీజ్కి ల్యాండ్స్ ఇచ్చింది. దాదాపు తొమ్మిది వేల రెండు వందల ఎకరాల పైగా ఈ భూముల్ని లీజ్కి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. లీజ్కి ఇచ్చి మీరు పరిశ్రమలు ఏర్పాటు చేయండి, ఆ రకంగా ప్రొడక్షన్ పెరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది, దాంతోపాటు లక్షలాది మంది కార్మికులకు ఉపాధి దొరుకుతుంది. ఆ రకంగా ఉపాధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆ రకంగా ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించి ఆ రకం భూముల్ని, ప్రభుత్వ భూముల్ని ఆ రకంగా కేటాయించారు. ఇప్పుడు ఆ భూములు ఇన్ని సంవత్సరాలు వాడుకున్న తర్వాత ఇప్పుడు వాటిని మేము పూర్తిగా మీకే ఆ ల్యాండ్ మీద పూర్తి రైట్స్ ఇస్తాం, లీజ్ కాదు ఇక మీరు ఎప్పటికీ దాంట్లో లీజ్కి వాడుకోవడం కాదు, పూర్తి రైట్స్ కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే ఇందులో ముప్పై శాతం రేటుకే, రిజిస్ట్రేషన్ వాల్యూలో ముప్పై శాతం రేటుకే ఇస్తామన్నది ఇక చాలా ప్రమాదకరంగా చౌకగా వాళ్ళకి అప్పచెప్పినట్టు అవుతుంది. అయితే ఇక్కడ కాంగ్రెస్ మంత్రి గారు శ్రీధర్ బాబు ఏం చెప్తున్నారు? ఇది మేం కొత్తగా తీసుకున్న నిర్ణయం కాదు, గత ప్రభుత్వ హయాంలోనే ఆజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియాలో జీవో నెంబర్ పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తీసుకొచ్చి ఇదే ఇదే రకంగా ఫ్రీ హోల్డ్ రైట్స్ని వాళ్ళే మొదట కల్పించారు. దాన్ని ఇప్పుడు మేము కొనసాగిస్తున్నాం. ప్రభుత్వానికి ఆదాయం కావాలి. ఇప్పటికే వాళ్ళకి యాభై అరవై ఏళ్ళ కింద ఆ భూముల్ని ఇచ్చాం. ఇప్పుడు దాని నుంచి ఎంతో కొంత ఆదాయం రాబట్టుకొని రాష్ట్రానికి ఉపయోగం జరుగుతుంది. కనీసం నాలుగైదు వేల కోట్ల రూపాయల ఆదాయం రాష్ట్రానికి వస్తుంది. ఇక్కడ స్కామ్ ఎక్కడుంది? ముఖ్యమంత్రి బంధువులు ఎక్కడ ఇందులో జోక్యం చేసుకున్నారు? ఇందులో ఏ స్కామ్ లేదని చెప్పి మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నాడు. కానీ నిజంగా ఈ పారి పారిశ్రామికవేత్తలకి మీరు లీజుకి ఇచ్చిన భూముల్ని ఇప్పుడు ఫ్రీ హోల్డ్ రైట్స్ ఎందుకు ఇస్తున్నారు? పరిశ్రమలు నడిస్తే రాష్ట్రానికి ఉపయోగం, అనేక మందికి, వేలు లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది. ఇప్పుడు మీరు ఫ్రీ హోల్డ్ రైట్స్ ఇస్తారు, వాళ్ళకి ల్యాండ్ మీద పూర్తి హక్కులు కల్పిస్తారు. అప్పుడు ఆ ల్యాండ్ ఏం జరగబోతుంది? ఇండస్ట్రీ ప్లేస్లో అక్కడ రియల్ ఎస్టేట్ రాబోతుంది, అక్కడ భారీ భవనాలు వస్తాయి, లేదో కమర్షియల్ కాంప్లెక్స్లు వస్తాయి. వాళ్ళకి వాళ్ళ అవసరాలకు అనుగుణంగా దాన్ని అక్కడ ఇండస్ట్రీనే పెట్టాల్సిన అక్కడ ఏదైనా చేసుకోవడానికి రైట్స్ మనమే ప్రభుత్వం ఆ రకంగా వాళ్ళ ఫ్రీ హోల్డ్ కల్పిస్తుంది. మరి ఇండస్ట్రీ ఉంటే రాష్ట్రానికి లేదా కార్మికులకు చాలా ప్రయోజనం జరిగింది. ఇప్పుడు దాన్ని పూర్తిగా రియల్ ఎస్టేట్ పరంగా మార్చేస్తే అది ఎవరికి లాభం? ఇక రెండోది, దానికి రేటు ఎంత రేటు ఇస్తున్నారు? రిజిస్ట్రేషన్ వాల్యూలు ముప్పై శాతం ఏంటి? అంత తక్కువ ధరకు ఎందుకు కట్టబెట్టాలి? దాదాపు తొమ్మిది వేల ఎకరాలు వాళ్ళ కట్టబెట్టబోతున్నారు. ఎందుకు అంత తక్కువ రేటుకి ఇవ్వాలి? వాస్తవంగా T G I I C, Telangana industrial infrastructure corporation, వాళ్ళు నిర్ణయించిన రేటు కోసం రేటు ప్రకారం కూడా ఇవ్వట్లే. Sub registrar value, S R O value ఎంత ఉందో అందులో ముప్పై శాతం మాత్రమే ఇవ్వమంటున్నారు. అంత తక్కువ రేటుకి ఎందుకు ఇవ్వాలి? మరి దీనివల్ల ప్రభుత్వానికి నష్టం జరగదా? లేదా ప్రభుత్వ ఆస్తులన్నీ ప్రైవేట్కి పూర్తిగా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో పోవా? ఇప్పుడు గవర్నమెంట్ భూములో ఎక్కడైనా ఎవరైనా ఒక సామాన్యుడు, మధ్యతరగతి వాళ్ళు దాంట్లో ఇల్లు కట్టుకొని, దాన్ని కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఉంటే ఇది గవర్నమెంట్ ల్యాండ్ మీరు ఖాళీ చేయండి అంటున్నారు. లేదా రెగ్యులరైజ్ చేసుకోవాలంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ రేట్లు కట్టమని చెప్పి వాళ్ళకి తాకీదులు ఇస్తున్నారు. మరి అది పారిశ్రామికవేత్తలకైతే ముప్పై శాతం ఎందుకు? అది కూడా ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాల వరకు కూడా ఉన్న ఇండస్ట్రీస్కి ఇచ్చినవి. ఈ ఈ ఎకరాల కొద్ది భూముల్ని ఇంత తక్కువ రేటుకి, రిజిస్ట్రేషన్ వాల్యూ కంటే తక్కువ రేటుకి ఎందుకు ఇవ్వాలి? వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలా? కనీసం పరిశ్రమలు ఏర్పాటు చేస్తే అది అన్ని రకాలుగా అందరికీ లాభం కాబట్టి కొంతనైనా ప్రయోజనం ప్రజలకు ఉండేది. ఇప్పుడు పూర్తిగా ప్రైవేట్కి ఇచ్చినప్పుడు ప్రభుత్వానికి వచ్చే కొద్దిపాటి ఆదాయం ఎందుకు, ఆ కొద్దిపాటి ఆదాయం కోసం ఎందుకు ఈ ఆదుర్ద? ఆ భూముల్ని ప్రభుత్వమే స్వాధీనం చేసుకో, ఇండస్ట్రీ నడపట్లేదు అనుకో, ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, ఇతర ప్రయోజన ప్రయోజనాల కోసం వాడాలి. ఒక స్కూల్ కోసమో, ఒక హాస్పిటల్ కోసమో, ఒక శ్మశాన వాటికో, ఎలక్ట్రికల్ సబ్ స్టేషనో, లేదంటే పేదవాళ్ళకి ఇల్లు, లేదా కార్మికులకు ఇల్లు కట్టించడమో, ఈ రకంగా అనేక పబ్లిక్ ప్రయోజనాలను, ఒక పార్కు, ఒక ప్లే గ్రౌండ్, అనేక రకాల డెవలప్మెంట్కు వాడొచ్చు. లేదా ఇంకెవరైనా కొత్త లేటెస్ట్ ఇండస్ట్రీ, ఇంకేదైనా కాలుష్యం పొల్యూషన్ లేని ఇండస్ట్రీ ఏదైనా పెట్టుకోవడానికి ఉంటే అటువంటి వాటికి ఇవ్వాలి. అవి వదిలేసి కంప్లీట్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసం తక్కువ రేటుకి ఎందుకు కేటాయించాలి, ఎందుకు వాళ్ళకి అందించాలి? ఇది ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. కార్పొరేట్ కంపెనీలకి ఇది దారాదత్తం చేయడం, ప్రభుత్వ భూముల్ని ప్రజల నుంచి తీసుకున్న భూముల్ని ఇప్పుడు వాళ్ళకి కేటాయించడం. ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అదే చేస్తుంది. ఇప్పుడు బీజేపీ నాయకులు విమర్శిస్తున్నారు, కేంద్రం మోడీ సర్కార్ దేశంలో ఉన్న ప్రభుత్వ భూముల్ని భారీ ఎత్తున వేల ఎకరాల భూముల్ని అదానీ, అంబానీ అనేక మంది కార్పొరేట్ కంపెనీలకి కంప్లీట్గా వాళ్ళకి ప్రైవేట్కి అమ్మేస్తున్నటువంటి పరిస్థితి, తక్కువ రేటుకి చౌక ధరలకి అప్పజెప్పేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే చేస్తుంది. థర్టీ పర్సెంట్కి ఇవ్వడం అంటే కారు చౌకగా భూముల్ని పారిశ్రామికవేత్తలకు ఇవ్వడమే కదా.
మరి బీఆర్ఎస్ వాళ్ళని తక్కువ చేయలే, వాళ్ళు పదేళ్ళు పాలించి పదేళ్ల కాలం అనేక మంది పారిశ్రామికవేత్తలకి వందల ఎకరాల భూములను ఆ రకం కేటాయించారు, పూర్తిగా ఫ్రీ హోల్డ్ రైట్స్ ఇచ్చారు. మరి దాంట్లో ఎంత భారీ స్కాములు జరిగినాయి? వాళ్ళేది సక్రమంగా ఉన్నట్టు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నారు, మంచిదే. కానీ మీరేం చేశారు? కాబట్టి గతంలో కూడా ఏం జరిగిందో తేల్చాలి. ఈరోజు పారిశ్రామికవేత్తలకి ఈ రకంగా థర్టీ పర్సెంట్ రేట్కి ఆ లీజ్ భూములన్నింటి కూడా మార్చడం అనేది ఇది ప్రజా ప్రయోజనాలకు వ్యతిరేకం, రాష్ట్రానికి వ్యతిరేకం. ఇది అంత తీవ్రంగా నష్టం కలిగిస్తుంది. హైదరాబాద్లో ఇండస్ట్రియలిస్టులకి పరిశ్రమల ఏర్పాటు కోసం ఇచ్చిన భూముల్ని ఈ రకంగా వాళ్ళ ఓన్ వాళ్ళ ప్రైవేట్ కోసం వాడుకోవడానికి, వాళ్ళకు స్విమ్మింగ్ పూల్ పెట్టుకుంటారు, లగ్జరీ లైఫ్ కోసం వాడుకుంటారు, లేకపోతే ఇంకేదైనా చేసుకుంటారు, వాటి కోసం ఈ ప్రభుత్వ భూములు కేటాయించాలా? ఇది తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. భవిష్యత్తులో ప్రభుత్వం ఏదైనా ప్రజా ప్రయోజనం కోసం చేయాలంటే కూడా ఎక్కడ భూములు లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. అందుకని ఈ రకంగా ఫ్రీ హోల్డ్ రైట్స్ ఇచ్చే జీవో ట్వంటీ సెవెన్ని తక్షణమే రద్దు చేయాలి. దీని మీద నిజంగా ఎక్కడైనా ప్రభుత్వానికి అవసరం ఉంది, అది మనం వాడుకోలేం, ప్రజా ప్రయోజనాలు కూడా పనికిరాదనుకుంటే వాటిని వేలంపాట వేసి ఆ రకంగా వాటిని వదిలి అమ్మండి. నిజంగా ప్రజా ప్రయోజనాలకు పనికొచ్చే ల్యాండ్స్ ఉన్నాయనుకోండి, అవి స్వాధీనం చేసుకొని ప్రజల కోసం, రాష్ట్రం కోసం దాన్ని వాడాలి. కొత్త రకమైన ఇండస్ట్రీ ఏదైనా పెట్టుకుంటే లాభం అనుకోండి పెట్టుకోవాలి. పొల్యూటెడ్ ఇండస్ట్రీని సిటీ బయటికి పంపించేయాలి. ఆ భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి తప్ప ఈ రకంగా ప్రైవేట్ ఈ కంపెనీలకే పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసి ఈ హక్కు మీకు ఎక్కడిది? ఈ రకం చేయడం ప్రజా ప్రయోజనాలకి, రాష్ట్రానికి చాలా నష్టం. తక్షణమే జీవోని రద్దు చేయాలి.